సీఎం రేవంత్ దెబ్బకు టాలీవుడ్ హీరోలు భయపడ్డారా? సినిమాల్లో పెద్ద పెద్ద డైలాగులు చెప్పే హీరోలకు HCUలో జరుగుతున్న వనమేధం కనిపించడం లేదా? నాలుగు వందల ఎకరాల అడవిని కాపాడుకునేందుకు విద్యార్థులు చేస్తున్న పోరాటానికి టాలీవుడ్ నుంచి ఒక్కరంటే ఒక్కరు కూడా ఎందుకు సపోర్ట్ చేయడం లేదు? సినిమా వాళ్లకు సామాజిక బాధ్యత లేదా? రెండు వందల పదమూడు చెట్లు, అవి ముంబైకి ఎంతో ఆక్సిజన్ సప్లై చేస్తాయి. So do not disturb, D N D. ఇది జనతా గ్యారేజ్ సినిమాలో హీరో ఎన్టీఆర్ పవర్ఫుల్ డైలాగ్. ఆ సినిమా మొత్తంలో హీరో ప్రకృతిని కాపాడుకునేందుకే పోరాడతాడు. మరి రియల్ లైఫ్లో ఏమైంది? మనం సినిమాల్లో చెప్పే డైలాగులు కేవలం ఫ్యాన్స్ విజిల్స్ వేయడానికేనా? జనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా మనం మాట్లాడకపోతే ఎలా బాసు? ఇది ఏ ఒక్క తారక్కో వర్తించదు. వెండి తెరపై డైలాగులతో రెచ్చిపోయే ప్రతి హీరో స్పందించాల్సిన సమయం ఇది. ఇరవై మూడు వందల ఎకరాల స్థలంలో విస్తరించి ఉన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అందులో నాలుగు వందల ఎకరాల స్థలంపై వివాదం నడుస్తోంది. ఆ స్థలం HCU ఎప్పుడో తమకు ఇచ్చేసిందని ప్రభుత్వం ఆధారాలతో సహా చెబుతోంది. అంతటితో ఆగకుండా దాన్ని వేలం వేసేందుకు సిద్ధమైంది. దీనిలో భాగంగా ఆ స్థలాన్ని చదును చేయడం ప్రారంభించడంతో పెద్ద గొడవే మొదలైంది. ఆ స్థలాన్ని కాపాడుకునేందుకు విద్యార్థులు రోడ్డెక్కారు. జీవ వైవిధ్యం దెబ్బతింటుందని గోల చేస్తున్నారు. అక్కడ ఎన్నో పక్షులు, జంతువులు, సహజ సంపద ఉన్నాయని వాదిస్తున్నారు. వీరి పోరాటానికి కొన్ని పార్టీలు కూడా మద్దతివ్వడంతో ఇది కాస్త రాజకీయ రంగు పులుముకుంది. ఈ ఇష్యూలో కాసేపు రాజకీయాలను పక్కన పెడదాం. నాలుగు వందల ఎకరాల్లో అడవిని ధ్వంసం చేస్తుంటే ఎంతమంది సామాజికవేత్తలు ప్రశ్నించారు? ఇది కాసేపు వదిలేద్దాం. మరి ఈ విధ్వంసాన్ని ఆపండని ఎంతమంది టాలీవుడ్ ప్రముఖులు ముందుకొచ్చారు? ఇప్పుడు ఇదే అంశంపై సోషల్ మీడియాలో జోరుగా చర్చ సాగుతోంది. సినిమాల్లో చెప్పే నీతుల్లో ఓ పది శాతం నిజ జీవితంలో చెప్పినా బాగుంటుంది కదా అని జనం ప్రశ్నిస్తున్నారు. హీరోలు చెబితే జనంలో చైతన్యం వస్తుంది. హీరోలు మాట్లాడితే ప్రభుత్వంలో కూడా కదలిక వస్తుంది. తెలుగు జాతికి అన్యాయం జరుగుతోందని నందమూరి తారక రామారావు జనం మధ్యలోకి వస్తే ఆయన్ను సీఎంను చేసిన చరిత్ర తెలుగు ప్రజలది. కానీ అప్పటి స్ఫూర్తి ఇప్పుడు ఎక్కడుంది? అప్పటి నటులు సమాజం కోసం ఎంతో కొంత మాట్లాడేవారు. ఎవరికైనా అన్యాయం జరిగితే ప్రశ్నించేవారు. కానీ ఇప్పటి స్టార్సే మరీ దారుణంగా తయారయ్యారు. ఇంట్లో ఏం వండాం, ఏం తిన్నాం, ఎవరితో ఆడుకున్నాం అంటూ ట్వీట్లు చేస్తున్నారు. మెగాస్టార్లమని చెప్పుకునే వారికి HCUలో జరుగుతున్నది కనిపించడం లేదా? లేక కనిపించినా మాకెందుకులే అని ఊరుకుంటున్నారా? మిమ్మల్ని దేవులలా ఆరాధించే జనం చూస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి. ప్రకృతిని కాపాడుకునేందుకు ముందుకు రండి. పోరాడితే పోయేదేం లేదు అనేది మర్చిపోవద్దు. నేను సైతం ప్రపంచాగ్నికి సమిదనొక్కటి ఆహుతిచ్చాను అంటూ శ్రీశ్రీ రాసిన గీతాన్ని తన సినిమాలో పెట్టుకున్న మెగాస్టార్ చిరంజీవి లాంటి వారు HCUపై మాట్లాడితే బాగుంటుంది. ఒక్క తారక్కో చిరంజీవికో ఇది వర్తించదు. మాస్ ఇమేజ్ ఉన్న ఏ హీరోకైనా ఈ సూత్రం వర్తిస్తుంది. కోట్లాది మంది ఫ్యాన్స్ ఉన్న మీలాంటి వారు మాట్లాడకపోతే మామూలు వాడు ఏం మాట్లాడతాడు చెప్పండి? HCUలో జరుగుతున్న వనమేధాన్ని ప్రశ్నించినంత మాత్రాన సీఎం రేవంత్ను విమర్శించినట్టు కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినట్టు కూడా కాదు. ఎందుకంటే ప్రభుత్వాన్ని నడుపుతున్న వ్యక్తులకు ఎన్నో ఒత్తిళ్లుంటాయి. లెక్కలేనన్ని సంక్షేమ పథకాలను అమలు చేయాలంటే వేల కోట్ల రూపాయలు కావాలి. అందుకే డబ్బు ఎక్కడి నుంచి జనరేట్ అవుతుందా అని ప్రతి ప్రభుత్వాధినేత ఆలోచిస్తూనే ఉంటాడు. దీనిలో తప్పే లేదు. దీనిలో భాగంగానే ప్రభుత్వ భూములను వేలం వేసేందుకు సిద్ధమయ్యారు. కానీ ఆ భూములను అమ్మడం ద్వారా ఎంతో జీవ వైవిధ్యం దెబ్బతింటుండడమే ఇప్పుడు అందరినీ ఆలోచింపజేస్తోంది. అందుకే ఈ ఇష్యూ కోర్టులు జోక్యం చేసుకునేదాకా వెళ్ళింది.
దేశ అత్యున్నత న్యాయస్థానం ఏకంగా సుమోటోగా HCU ఇష్యూను టేకప్ చేసిందంటే పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవాలి. అక్కడ జరుగుతున్న విధ్వంసాన్ని వెంటనే ఆపేయాలని కూడా సుప్రీం స్పష్టం చేసింది. లేదంటే చర్యలు తప్పవని చీఫ్ సెక్రటరీని తీవ్రంగా హెచ్చరించింది. దీంతో ప్రభుత్వం కూడా దిద్దుబాటు చర్యలు మొదలుపెట్టింది. మంత్రులతో ఓ కమిటీని వేసింది. ఆ కమిటీ చెప్పినట్టు నడుచుకునేందుకు సిద్ధమైంది. ఆ కమిటీ త్వరలో విద్యార్థులతో పాటు సామాజికవేత్తలతో చర్చించనుంది. విద్యార్థులు, రాజకీయ పార్టీలు, కోర్టులు కూడా HCU ఘటనపై స్పందించాయి. కానీ మన అభిమాన నటులే నోరు మెదపడం లేదు. ఇది టూ మచ్. ఇలాంటి సందర్భంలో కూడా మీరు నోరు తెరవకపోతే మేం మీ సినిమాలను ఎందుకు చూడాలి? బెనిఫిట్ షోలకు వచ్చి మా ప్రాణాలు ఎందుకు తీసుకోవాలి? రోడ్లపై పెద్ద పెద్ద బ్యానర్లు ఎందుకు కట్టాలి? అయినా సీఎంను ప్రశ్నిస్తే చుక్కలు చూపిస్తారని మీ భయం. మీకు సమాజంపై ప్రేమ కంటే మీ వ్యాపారాలపైనే ఇంట్రెస్ట్ ఎక్కువ. అందుకే ఎవరినీ ప్రశ్నించేందుకు ముందుకు రారు. ఎవరెలా పోతే మాకెందుకులే, మా సినిమాలు హిట్ అయ్యాయా, డబ్బులొచ్చాయా, అంతే. దీంతో మ్యాటర్ క్లోజ్. అయ్యా టాలీవుడ్ హీరోలారా, ఒక్కసారి ఆలోచించండి. సమాజంలో జరుగుతున్న వాటిపై కూడా స్పందించండి. మీ ఫ్యాన్స్ మీపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకండి. ఇక మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే ఆర్ టాక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి.